ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన అసెట్ పార్టీకి, ఆయన ఎంపీగా వచ్చిండు, ఎంపీ అయి గెలిచి వచ్చిండు, ఆయన మళ్ళీ ఎంపీ లేదు.
ఖమ్మంలో బలమైన
ఈయనప్పుడు కొంత ఆయన పార్టీకి వాడుకోవాలి కదా. తర్వాత తుమ్మల నాగేశ్వరరావు ఏం తప్పు చేసిండని ఆయన పూర్తిగా పక్కకు పెట్టాలి. ఎమ్మెల్యేగా ఓడిపోయినంత మాత్రాన ఆయన ఖమ్మంలో ఆయనకు పట్టు లేదా? ఆ సామాజిక వర్గానికి ఆయన తిరుగులేని నాయకుడు కాదా? అంటే ఇవన్నీ ఏంటంటే స్వయంకృత అపరాధాలు. ఇట్లా మీకు ప్రతి జిల్లాలో వెళ్తారు. వర్తున్న వాళ్ళని పక్కకు పెట్టడము, డెలిగేటింగ్ పవర్స్ అనే విషయంలో ఆయన చాలా వీక్ ఉంటాడు.
అంటే ఒకటి మీరు
ఇంకోటి ఏంటంటే కార్పొరేట్ అడ్వైజెస్ అనేది టీఆర్ఎస్కి లేవు. ఈ పీకే పీకే ఉంటే ఈ పరిస్థితి రాకపోయేది.
అదే ప్రశ్న అడగబోతున్నాను.
పీకేని కనుక కంటిన్యూ చేస్తుంటే ఈ పరిస్థితి రాకపోయేది. సునీల్ కనుగోలును ఎదుర్కోవడానికి ఇక్కడ ఎవరు లేరు. పోనీ కేటీఆర్ గారు కనుక పూర్తి బాధ్యతలు తీసుకుంటే సునీల్ కనుగోలుకు ధీటుగా ఆయన ప్రణాళికలు వేసేవాడు, ఆయనకు ఆ స్వేచ్ఛ లేదు. ఈ కార్ ఈ సోషల్ మీడియాను పూర్తిగా ఇగ్నోర్ చేశారు. అంటే ఇప్పుడే కాదు, అసలు తొమ్మిదిన్నర సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ సోషల్ మీడియాలో టీఆర్ఎస్ తన ప్రతిభను చూపెట్టలేదు. బీజేపీ నంబర్ వన్ ఉంది, కాంగ్రెస్ నంబర్ టూ ఉంది. ఓ నాలుగేళ్ళు కాన్స్టెంట్గా బీజేపీ ఏదైతే కేసీఆర్ని, కుటుంబాన్ని, తర్వాత పార్టీని తప్పు పట్టుకుంటూ వచ్చిందో, ప్రభుత్వాన్ని తప్పు పట్టుకుంటూ వచ్చిందో, ఆ ప్రచారం అంతా కాంగ్రెస్ వాళ్ళు ఎన్కరేజ్ చేసుకున్నారు. ఇండైరెక్ట్గా బీజేపీ కూడా రేపు ఈయనని ఇక్కడ ఆపకపోతే నేషనల్ లెవెల్లో మనకు మళ్ళీ ఒక థ్రెట్గా వస్తాడు. ఎందుకంటే ఈయన మహారాష్ట్రలో మొదలుపెట్టిన తర్వాత బీజేపీ కాడ అర్థమైంది సిచ్యువేషన్. మహారాష్ట్రలో ఇదే వేవ్ కొనసాగుంటే రేపు మొన్న కనుక పార్లమెంటు మన అసెంబ్లీ గెలిచుంటే మళ్ళీ ముఖ్యమంత్రి మూడోసారి అయి ఉంటే మహారాష్ట్రలో బీఆర్ఎస్ లేకుండా గవర్నమెంట్ ఫామ్ అయ్యేది కాదు.
అంత వే వచ్చింది.
అంత అంత వేవ్ వచ్చింది వేవ్ వచ్చింది ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యారు కదా వేల మంది, మంచి మంచి లీడర్స్ వచ్చి జాయిన్ అయ్యారు.
ఎస్,
మీటింగ్స్ అన్నీ సక్సెస్ అయినాయి. సోలాపూర్, ఔరంగాబాద్, ఎక్కడ పోతే అక్కడ మీటింగ్స్ సక్సెస్ అయినాయి.
ఇప్పుడు ఏంటంటే మరి ఓటమితో మహారాష్ట్ర కోల్పోయినట్టేనా?
అయితే అంటే అక్కడ ఏమవుతుంది తర్వాత అయితే మోడీ అమిత్ షా వాళ్ళు ఆలోచించింది ఏంటంటే మనం ఎంత చేసినా కూడా తెలంగాణలో అధికారం రాదు, మనం రాకపోయినా పర్లేదు కేసీఆర్ రావద్దు. అందుకే సంజయ్ బాగా వేవులో పోయే సంజయ్ని దించేశారు. ఆయన వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే పోలరైజ్ కానీ కాంగ్రెస్ దిక్కు దే రాహుల్ అనేవాడు కేసీఆర్ కంటే థ్రెట్ కాదు వాళ్ళకు.
ఓకే
వాళ్ళ కేసీఆర్ని ఎదగనియొద్దు. Congress age age old party, దాన్ని కొట్టొచ్చు. వాళ్ళు ఛత్తీస్గఢ్, రాజస్థాన్లో మనం వస్తామని నమ్మకం వచ్చింది, పోతే మేము తెలంగాణ కాంగ్రెస్కి ఏమవుతుంది? సో బీజేపీ ఇండైరెక్ట్గా చేసిన ఇదొకటి. తర్వాత బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటనే ప్రచారాన్ని వీళ్ళు ఎక్కువగా దాన్ని తిప్పి కొట్టలేకపోయారు. దానివల్ల ముస్లిమ్స్ ఓట్లు పోగొట్టుకున్నారు. ముస్లిమ్స్ ఇవాళ వర్టికల్గా చీలిపోయింది తెలంగాణలో. Pro Majlis Muslims, anti Majlis Muslims సంఖ్య చూస్తే తెలంగాణ అంతా యాంటీ మజ్లిస్ ముస్లిమ్సే ఉన్నారు. వాళ్ళంతా కాంగ్రెస్ కేసీఆర్ ఏకపక్షంగా. షకీల్ని పెట్టిన బోధనలో ముస్లిమ్స్ ఓట్లు వేయలేదు. సుదర్శన్ రెడ్డి ఆయన హిందూ క్యాండిడేట్ ఓట్లు వేశారు అక్కడ. అంటే ముస్లింలలో వచ్చిన వర్టికల్ స్ప్లిట్ కూడా ప్రధాన కారణం. అంటే ఇది ఎందుకు వచ్చింది అంటే బీజేపీ చేసిన డ్రామాల వీళ్ళు పడిపోయారు.
ఓకే
కాంగ్రెస్ ఏదైతే ప్రచారం చేసిందో బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, దానికి వాళ్ళు చూపెట్టిన ఆధారాలు కవితను అరెస్ట్ చేయలేదని ఇట్లాంటివన్నీ కూడా జనం నమ్మిళ్ళు, ముస్లిమ్స్ నమ్మిళ్ళు ప్రధానంగా. ఇవన్నీ కూడా ఉన్నాయి.